Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Telangana రాష్ట్రంలో హెల్త్ డిపార్ట్మెంట్లో మెడికల్ ఆఫీసర్ పోస్టుల భర్తీ కోసం దరఖాస్తులు కోరుతూ రెండు కొత్త నోటిఫికేషన్లు విడుదలయ్యాయి. ఈ ఉద్యోగాల నోటిఫికేషన్ల యొక్క వివరాలు ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి అర్హత మరియు ఆసక్తి ఉన్నవారు ఈ ఉద్యోగాలకు అప్లై చేయండి. ఈ నోటిఫికేషన్స్ అనేవి మీరు జిల్లా వెబ్సైట్స్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. తాజాగా విడుదలైనటువంటి ఈ నోటిఫికేషన్ల ద్వారా మెడికల్ ఆఫీసర్ అనేటువంటి పోస్టులను అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ మరియు బస్తీ దవాఖానాల్లో భర్తీ చేసేందుకు అర్హత ఉన్న వారి నుంచి దరఖాస్తులు కోరుతున్నారు. రెండు నోటిఫికేషన్స్ విడుదలయ్యాయి. అందులో ఒక నోటిఫికేషన్ అనేది పెద్దపల్లి జిల్లా జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి కార్యాలయం నుండి విడుదల కావడం జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా మొత్తం 8 మెడికల్ ఆఫీసర్ పోస్టులు భర్తీ చేయడం అయితే జరుగుతుంది. జాతీయ ఆరోగ్య మిషన్ కార్యక్రమం కింద 6 పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో, అలాగే మరో 2 పోస్టులు బస్తీ దవాఖానాల్లో పనిచేసేందుకు వైద్యాధికారులు పోస్టులను భర్తీ చేసేందుకు అర్హత ఉన్న వారి నుంచి దరఖాస్తులు కోరుతున్నారు. ఈ 8 పోస్టులకి కూడా ఎంబీబీఎస్ క్వాలిఫికేషన్ ఉండాలి, తెలంగాణ మెడికల్ కౌన్సిల్లో రిజిస్టర్డ్ అయి ఉండాలి. సెలెక్ట్ అయితే 52,000 రూపాయలు శాలరీ ఇవ్వడం జరుగుతుంది. కనీసం 18 సంవత్సరాల నుంచి గరిష్టంగా 46 సంవత్సరాల వరకు ఏజ్ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులైతే 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ అభ్యర్థులైతే 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కేటగిరీ అభ్యర్థులైతే 10 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎలిజిబిలిటీ ఉండేవారు వారి యొక్క సర్టిఫికేట్స్తో పాటు ధృవీకరణ పత్రము, లోకల్ స్టేటస్ 1 నుంచి 7వ తరగతి వరకు స్టడీ సర్టిఫికేట్స్ అనేవి ఉండాలి. వాటితో పాటు పాస్పోర్ట్ సైజ్ కూడా ఉండాలి. దరఖాస్తుగా జతపరిచి అప్లై అయితే చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారు. జూన్ 19 నుంచి జూన్ 25వ తేదీ వరకు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. అప్లికేషన్ పెద్దపల్లిలో ఉన్నటువంటి జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖాధికారి కార్యాలయంలో అందజేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫీజు 500 రూపాయలు ఉంటుంది. డీడీ రూపంలో చెల్లించాలి. District medical and health officer Peddapalli అనే పేరు మీద డీడీ తీసి ఈ యొక్క అప్లికేషన్కి జతపరిచి అప్లై అయితే చేసుకోవాలి. చివరి తేదీ జూన్ 25 వరకు సమయం ఇవ్వడం జరిగింది. మరొక నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే జనగాం జిల్లాలో కూడా రావడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సేమ్ మెడికల్ ఆఫీసర్ ఉద్యోగాన్ని అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో పనిచేసేందుకు నోటిఫికేషన్ విడుదల చేశారు. కానీ ఇక్కడ ఒక వేకెన్సీ ఉంది. ఇక్కడ కూడా 18 నుంచి 46 సంవత్సరాల మధ్య ఏజ్ ఉండాలి. అలాగే ఏజ్ రిలాక్సేషన్ అనేది ప్రభుత్వ నిబంధనల ప్రకారమే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పారు. అయితే ఇక్కడ ఒక వేకెన్సీ ఉంది. అయితే ఈ యొక్క జిల్లా అనేది మల్టీ జోన్ 2 పరిధిలోకి వస్తుంది. కాబట్టి మల్టీ జోన్ 2 జిల్లాలందరూ కూడా ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుందని చెప్పి నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. మరి ఈ జిల్లాలో భర్తీ చేస్తున్న ఉద్యోగాలకి కూడా ఎంబీబీఎస్ క్వాలిఫికేషన్ ఉండాలి, టీజీ మెడికల్ కౌన్సిల్లో రిజిస్టర్డ్ అయి ఉండాలి, 52,000 రూపాయలు జీతం ఇస్తారు. డిఎంహెచ్ఓ జనగాం అనేటువంటి పేరు మీద డీడీ అనేది బీసీ ఓసీ అభ్యర్థులైనట్లయితే తీయాల్సి ఉంటుందని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. అలాగే ఈ ఉద్యోగాలకు సంబంధించి అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి చివరి తేదీ చూసుకుంటే జూన్ 21 వరకు ఇచ్చారు. సెలక్షన్ ప్రాసెస్ అనేది జూలై 4వ తేదీ నాటి కంప్లీట్ చేసి సెలెక్ట్ అయిన వారికి కౌన్సిలింగ్ కండక్ట్ చేసి అపాయింట్మెంట్ ఆర్డర్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫస్ట్ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు మల్టీ జోన్ 1కి సంబంధించినటువంటి అభ్యర్థులందరూ కూడా లోకల్ కేటగిరీ అభ్యర్థులు అవుతారు. అలాగే సెకండ్ నోటిఫికేషన్ ఏదైతే చెప్పానో ఇక్కడ భర్తీ చేస్తున్న ఉద్యోగానికి మల్టీ జోన్ 2కి చెందిన వాళ్ళందరూ కూడా లోకల్ కేటగిరీ అభ్యర్థులు అవుతారు. కాబట్టి వీళ్ళు అప్లై చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి అర్హతలతో పాటు మరికొన్ని వివరాలు చూసి అర్హత ఉన్నవారు ఈ ఉద్యోగాలకు అప్లై చేయండి. Thank you for watching. ఇలాంటి నోటిఫికేషన్ల సమాచారం మిస్ అవ్వకూడదంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి.